రండి అన్న, కాళ్ళంటే తీసుకోండి అన్న. ట్రాక్టర్ అన్న బండ తొందరగా అయిపోతాను, మనదే లేటు చూడండి. అన్న కానీ అన్న, అన్న కానీ అన్న. ఒకరికి వాళ్ళే చూసుకుంటారు అన్నీ. అదే ఒకరికి అంటే అన్ని వాళ్ళే చూసుకుంటారు. ఎవరు ఆడంటే వాళ్ళు.
లెవెల్ ఒకటే లెవెల్ సరిపోబట్టారు. దానికి దీనికి కోపు లేకుండా పెద్ద తిరుగుతాను మనం చూసి చూడాలి. చిన్నదానికి వేయించింది లేకుండా నమస్కారం ఏంటుంది
అన్న ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెందుర్ల మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు అక్కనపల్లి గ్రామం తాడపత్రి మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. అన్న సుబ్బన్న కానీనా అన్న అల్లరినా మళ్ళీ రాయి మళ్ళీ రాయి పోతా, మళ్ళీ ట్రాక్టర్ పెట్టాలా, మళ్ళీ పని పెట్టాలా, వరని మళ్ళీ పని పెట్టాలా, ట్రాక్టర్ పెట్టాలా, మీరు చేసే పనులకి ఇలా.
ఈడ చేస్తారు, ఆడలా చేస్తారు, ఈడ చేస్తారు.
ఉండు.
సంవత్సరం అంతా చదివినోడు రాత్రి చదివి పొద్దున పరీక్ష రాదే మన.
శ్రీ అబ్బో జాగ్రత్త, మళ్ళీ వచ్చేటప్పుడు ఉంటుంది సినిమా, పోయేటప్పుడేమో ఐస్ క్రీమ్ కరిగినట్టు కరిగిపోతాయి, వచ్చేటప్పుడు చింతపండు రసమేగా.
నాటు ఊరిపోతుంది.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆళ్ళ సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చేత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇప్పుడు సినిమాగా. పోయేటప్పుడేం బాగానే ఉన్నాయి అత్తగారింటికి, పుట్టింటికి వచ్చి వెళ్తా ఇప్పుడు.
ఆరో జత వారు బయలుదేరాల. వద్దిరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చీటిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు, చిన్న వెందుర్ల, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరావాల. ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలా. చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు, అక్కనపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కైపా పావని కుమార్ గారు, ఆకుమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమది అప్పుడే ఇంకా ఏమేంగా ఉంది, ముందుంది ముసలిళ్ళ పండగ. ఆరవ జత వారు బయలుదేరాల. చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు, చిన్న వెందుర్ల గ్రామం, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆరవ జత వారు బయలుదేరావాలా. కేకలు పెట్టు. గుమ్మనూరు నారాయణ గారు, గుమ్మనూరు జయరాం గారు, గుమ్మనూరు ఈశ్వర్ గారు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరుగుతుంది. వారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అన్న ఆరో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలా, ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కైపా సమయం 2 నిమిషములు. కైపా పావని కుమార్ గారు, ఆకుమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాండన్న ఆరో జత వరన వజ్రాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు, చిన్న వెందుర్ల, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఏడవ జత వారు సిద్ధంగా ఉండాల. గూగూడు కుల్లాయస్వామి ఆశీస్సులతో సుల్లా కుల్లాయప్ప గారు, అక్కనపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఎనిమిదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. రంగన్న గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. తొమ్మిదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 1 నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల. 96 అడుగుల దూరాన్ని లాగాల మూడవ స్థానంలో కొనసాగాలంటే. అన్న కర్ర అడిగి ఉండాల. కర్ర అన్న కర్ర. సమయం 40 సెకండ్లు. అన్న కర్ర తీసుకున్నా అన్న తొందరగా, నువ్వు ఎద్దలకలు ఏం చూసినావురా? సమయం 30 సెకండ్లు.
ఇంకోటి ఏ రంగా మాట్లాడుతున్నావు నువ్వు?
అన్న ట్రాక్టర్ బాబు ట్రాక్టర్. మన ఎద్దలకలు తీసినాక మనల్ని చూస్తారా చేయనండి పన. కైపా పావని కుమార్ గారు, ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. అలాగే.